పార్టీలో ఇటీవల కాలంలో ఏదైతే సంత అదే అదేవిధంగా దినసరి మార్కెట్ అదే రకంగా మాంసం వ్యర్థాలు రవాణా చేసుకునే టెండర్లలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పి మేము ఒకరి తర్వాత ఒక దశల వారీగా అధికారులను కలిసి మీడియా సమావేశాలు పెట్టి ప్రజలకు తెలియజేసే క్రమంలో భాగంగా ఇది ఒకలం ఒకళ్ళం కాకుండా అందరం కలిసి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకొని వారసున్న నాయకత్వంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మేము ప్రధానంగా చేస్తున్న ఆరోపణ ఏంటంటే వారంతపు సంత టెండరు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఎనిమిది నెలల కాలానికి యాభై ఒక్క లక్షలు పోయినమాట వాస్తవమా కాదా ఇప్పుడు మీరు దాన్ని అప్సెట్ ప్రైజ్ అని చెప్పి ముప్పై నాలుగు లక్షల నలభై ఆరు వేలు పెడితే కేవలం ఎనిమిది లక్షల అరవై వేలకి అరవై దాంట్లో నలభై మూడు లక్షలు ఏది కొత్తగూడ మున్సిపాలిటీకి ఆదాయానికి గండిపడింది అని చెప్పి అదేవిధంగా రైతు దినసరి మార్కెట్ గతంలో ముప్పై నాలుగు లక్షల పోతే ఈసారి కేవలం పదహారు లక్షలకే పోయింది ఆ కాంట్రాక్ట్ ఈ కాంట్రాక్ట్ ఒకటే అందులో రెండో స్థానంలో ఉన్న వ్యక్తి ఇందులో రెండో స్థానంలో ఉన్న వ్యక్తి ఒకటే అని చెప్పి అందులో ఒక పద్దెనిమిది లక్షలు ఇందులో ఒక నలభై రెండు లక్షలు అదే రకంగా మాంసపు వ్యర్థాలు తరలించే దాంట్లో పక్కనున్న పాలు అంచెలు టెండర్ నిర్వహిస్తే అక్కడ కూడా ఎనిమిది నెలల కాలానికి తొమ్మిది నెలల కాలానికి ఇరవై మూడు లక్షల ఐదు వేలకు పోతే ఇక్కడ ఎలక్షన్ కోడని చెప్పి వంక చెప్పి కేవలం రెండు లక్షల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి గతంలో ఉన్న హైదరాబాద్ కాంట్రాక్టర్కి మళ్ళీ రెన్యువల్ చేసి పొడిగించింది కాంట్రాక్టర్ని దాన్ని కూడా టెండర్ అయి ముప్పై లక్షల దాకా వచ్చేది కదా ఇక్కడ ఒక ఇరవై ఎనిమిది లక్షలు సుమారు కొత్తగూడ మున్సిపాలిటీకి ఎనభై లక్షల రూపాయల ఐ మీన్ ఆదాయానికి గడ్డి కొట్టిందని చెప్పి కలెక్టర్ గారిని కలిసి అఖిలపక్ష సమావేశంలో మీడియా సమావేశం పెట్టి మేము ప్రశ్నిస్తే వాళ్ళు ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పకుండా ఏదైతే వ్యక్తిగతంగా విమర్శలు చేసేది ఉందో దాన్ని మేము బహుజన సమాజ్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తాను మీరు వ్యక్తిగత విమర్శలు చేస్తే మేము కూడా వ్యక్తిగతంగా విమర్శలు చేయాల్సి వస్తుంది మీరు ఏదైతే బ్లాక్ మెయిల్ బ్లాక్ మెయిల్ అంటున్నారో మేము కూడా మీ అన్ని ఆధారాలతో సహా కూడా ప్రజల సమక్షంలో మీడియా సమక్షంలో పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం నేను సూటిగా నాలుగు ప్రశ్నలు అడుగుతా మీకు సమాధానం చెప్పాలి ఏదైతే టీటీడీ కళ్యాణ మండపం ఉందట సింగవేణి కోటల్స్ని ఆక్రమించడో ఆక్రమించుకున్న ఆక్రమించుకున్నమాట వాస్తవమా కాదా దొంగచాటుగా దాన్ని నెంబర్లు తీసుకొని నేను కూడా వేసే రద్దు చేపించిన మాట వాస్తవమా మున్సిపాలిటీ అధికారుల వచ్చి ఇంటిని కూర్చివేసిన మాట వాస్తవమా కాదా సమాధానం చెప్పాలి అదే రకంగా ఏదైతే రామ పాత కొత్తగూడెంలో ఈ ఏదైతే ఎనిమిది వందల మందికి సుమారు ఇల్లు స్థలాలు ఇచ్చిలో పక్కన రెండు కోట్ల రూపాయల విలువ చేసే స్థలాన్ని రాత్రికి రాత్రి కబ్జా చేసిన మాట వాస్తవమా కాదు అన్ని పార్టీ నాయకులం అక్కడికి పోతే కూలగొట్టినమాట వాస్తవమా కాదు కూడా సమాధానాలు చెప్పాలి అదే రకంగా రాంబవరంలో ఇందిరమ్మ ఖాళీ స్థలాలు గతంలో ఎన్ని ఉండేవి ఇప్పుడు ఎన్ని ఉన్నాయి దాంట్లో ఎవరు కీలకంగా వ్యవహరించకుండా వాటిని నమ్ముకుంటాను వాటి మీద బహిరంగ చర్చకు సిద్ధమా మేము చేసిన ఆరోపణలు ఏదైనా కూడా వ్యంగర చర్చకు వాళ్ళు సిద్ధమా అదే రకంగా పదహారవ వార్డు పద్దెనిమిదవ వార్డులో ప్రభుత్వ శ్మశాన స్థలాలను కూడా అక్రమ పద్ధతిలో ఇంటి నిర్మాణాలు చేసి ఇంటి నెంబర్లు మాట వాస్తవమా కాదు ఇదే రకంగా అసలు మనుషులు ఎవరు చేయడం పనిని ఇక్కడ సులభ కాంప్లెక్స్ కల స్థలాన్ని కూడా కబ్జా చేసి రూమ్లు మాట వాస్తవమా కాదా వీటి మీద మాట్లాడండి మేము అవినీతికి బాగుపడలేదు మేమేం మేము ఇచ్చిన ప్రశ్న ఏంటంటే సంత బావంతపు సంత దినసరి మార్కెటు ఏదైతే మాంసం భేదాల తరలింపులో అవినీతి జరిగింది ఈ టెండర్లను రద్దు చేయమని చెప్పి మళ్ళీ ఈ టెండర్లు నిర్వహించమని ఏదైతే టెండర్ నోటిఫికేషన్ లేదు ఎవరికి తెలియదు కాబట్టి మళ్ళీ పెడితే కొత్త కూడా మున్సిపాలిటీ ఆదాయానికి మున్సిపాలిటీకి ఆదాయం వస్తుందని చెప్పి మా దగ్గర ఎవరు కాంట్రాక్టర్లు లేదు మా దాంట్లో ఎవరు కమిషన్ల కోసం వాళ్ళని సంపాదించలేదు మా దాంట్లో ఎవరు కూడా పార్టిసిపేట్ చేసి సిండికేట్ అయి తీసుకునేది అదే కాదు వరకు చేసిన చరిత్ర మాకు లేదు ఇవయేందో వాళ్ళకి తెలుసు వాళ్ళు దాంట్లోనే వాళ్ళు చేసిన దాంట్లోనే వాళ్ళకే అర్థం ఉంది సూర్యుడి మీద ఉమ్మే ఉమ్మేస్తే మన మీద పడుతుంది అంటే ఎవరు ఉమ్మేసుకుంటే వాళ్ళ మీదనే పడుతుంది అన్నీ కూడా ఖచ్చితంగా ఆదాయాలతో సహా భవిష్యత్తులో ఎవరు ఎక్కడ ఏమి చేసిండు ఏ మున్సిపాలిటీలో ఉండి ఏ వాటి దొంగతనంగా ఇంటి నెంబర్లు తీసుకున్నారు ఖచ్చితంగా మళ్ళీ వారం రోజుల లోపల ఆదాయాలతో సహా ఏ కాంటాక్ట్ ఎవరికి డబ్బులు ఇచ్చిండు ఫోన్ కొట్టిండు ఎవరి కొడుకుకి డబ్బులు ఇచ్చిండో కూడా ఖచ్చితంగా నిరూపించడానికి ఈ వేదిక నుండి మేము అందరం సిద్ధంగా ఉన్నాం భవిష్యత్తులో ఇదే రకమైన ఉడితోటి మున్సిపాలిటీలో కాదు కేవలం కొత్తగూడెం నియోజకవర్గంలో జరిగే అవినీతి అక్రమాల మీద కొత్తగూడెం పర్యవేక్షణ సమితి అని చెప్పి సోయన్న కూసపాటి సిన వీళ్ళ నాయకత్వంలో నియోజకవర్గ వ్యాప్తంగా మొత్తం కూడా రెండు మున్సిపాలిటీలు నాలుగు మండలాలు ఉన్న ప్రజలందరినీ కూడా చైతన్యం చేస్తాం నియోజకవర్గ పర్యవేక్షణ సమితి అని చెప్పి ఎక్కడికక్కడ మీరు చేసే అవినీతి అక్రమాలను ఎండగడతాం ఖచ్చితంగా భవిష్యత్ కాలంలో మీకు ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్తామని సందర్భంగా తెలియజేస్తాం